కారు అదుపు తప్పి చెట్టుకు ఢీకొట్టిన ఘటన ప్రకాశం జిల్లా పొదిలి సమీపంలో సోమవారం మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే, విజయవాడ నుండి కడపకు కారులో ఐదుగురు ప్రయాణిస్తున్నారు. దర్శి పొదిలి ప్రధాన రహదారిలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టడంతో కారులో ఉన్న నలుగురికి గాయాలయ్యాయి. నలుగురిలో ముగ్గురు పెద్దవాళ్లు, ఒక పిల్లాడికి గాయాలయ్యాయి. స్థానికులు గమనించి వెంటనే 108 వాహనం ద్వారా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా ప్రథమ చికిత్స అందించారు వైద్యులు. ఈ ఘటనలో కారు ముందు భాగం పూర్తిగా దెబ్బతినింది. ఘటనా ప్రాంతానికి పోలీసులు చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు.
ముగ్గురికి
పిల్లలకి ఏమన్నా ప్రాబ్లమా?
పిల్లలకి
పిల్లలకి ఏం లేదుగా?
ప్రాణ పరిస్థితి ఉంది.
సెట్ అయిపోయింది. ఎంతమంది ఉన్నారు కారులో?
కార్లో ఐదుగురు ఉన్నారు.
ఐదుగురు ఉన్నారా? డ్రైవర్కి ఏమన్నా ప్రాబ్లమా?
డ్రైవర్కి ఏం లేదు.
ఏం లేదు.
అంటే బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి ఏమైనా ఇబ్బంది?
వెనక్కి కూర్చున్న వాళ్ళకి, ముందు కూర్చున్న వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు లైట్గా. ఆహా!
స్వల్ప గాయాలు అంటారు.
అంటారట. ఓకే. Thank you.
మీరేనా అంబులెన్స్ మాట్లాడింది?
మీదేనా బ్రదర్?
GK9.
తీసుకోండి ఫోటోలు.
Okay.
Blood రక్త మరకలు కూడా ఉన్నాయి.
ఏమన్నా ప్రాబ్లం లేదా సార్?
అదిగో ఆ చెట్టు గుద్దారు. అది అది చూసా, విజయవాడ నుంచి వస్తా ఆ చెట్టు డోర్ తీసుకో.
ఆహా! అవునవును.